Subscribe now and press the bell icon. Never miss an update.
కార్యక్రమానికి స్వాగతం. నేను మీ లక్ష్మణరావు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ ఎంత చేతకంతనంగా, ఎంత దిగమారి ప్రవర్తిస్తుందో మనం అనేక కార్యక్రమాలు ఇంతకుముందే చేసాం. అవినీతి, అక్రమాలు, లంచగొండితనం ఇవన్నీ పోగా ఏ పని చేయకుండా అసమర్థులా కూర్చుని దేవుడి సంపద నిలువు దోపిడీ జరిగిపోతున్నప్పటికీ కూడా ఏమీ పట్టనట్టుగా కూర్చోవడం, ఆ దోపిడీలో ఏదైనా వాళ్ళకి భాగస్వామ్యం ఉంటే రాబట్టేసుకోవడం అనేటటువంటి విధానాన్ని కూడా అధికారులు అవలంబిస్తున్నారు. అంతేకాకుండా తెలివి తక్కువ పనులు, చవట పనులు చేసి ప్రజల చేత, దాతల చేత ఎన్ని రకాలుగా దేవాదాయ అధికారులు చివాట్లు తింటున్నారు అన్న విషయం మీద మనం ఈరోజు కార్యక్రమంలో మాట్లాడదాం. అంటే కోనసీమ జిల్లాలో కొత్తపేట మండలంలో కొంతమంది దాతలు ఏర్పాటు చేసినటువంటి ఒక సత్రం ఉందండి. దాని పేరు విద్యార్థి సత్రం. ఈ సత్రం దేనికోసం నిర్మింపబడిందంటే సమీపంలో రాజరాజేశ్వరి వేద పాఠశాల ఒకటి ఉందండి, చల్లపల్లి వేద పాఠశాల ఉంది. దీనిలో వేదం చదువుకునే విద్యార్థుల కోసం, అంతేకాకుండా ఎవరైనా పేద విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తున్న సందర్భంలో వాళ్ళని పోషించడం కోసం, భోజనాలు వసతులు ఏర్పాటు చేయడం కోసం ఈ విద్యార్థి సత్రాన్ని దాతలు ఏర్పాటు చేశారండి. మరి మీరు వెనకాల చూడొచ్చు, సత్రం ఏం లేదండి. గతంలో వచ్చినటువంటి వరదలకి వర్షాలకి మొత్తం అంతా కాంపౌండ్ అంతా కూలిపోయింది. కేవలం ఒక వెలిసిపోయిన బోర్డు మాత్రమే ఉంది. మీరు చుట్టూ చూడండి.
చుట్టుపక్కల ముళ్ళ పొదలు, తుప్పలు, పిచ్చి పిచ్చి చెట్లు ఇవన్నీ పెరిగిపోయి కనీసం ఆ బోర్డు ఉంది కాబట్టేనే ఇది విద్యార్థి సత్రం అని తెలుస్తుంది. కానీ అసలు లేకపోతే ఇది విద్యార్థి సత్రం ఆనవాలు పట్టేటటువంటి పరిస్థితి కూడా లేనటువంటి ఈ మహాదాతలు ఇచ్చినటువంటి సత్రాన్ని చూస్తే అసలు దేవాదాయ శాఖ అధికారుల్ని ఏం చేయాలి అన్న ఆలోచన కూడా మనకి కలుగుతూ వస్తుందండి. సుమారుగా ఈ విద్యార్థి సత్రానికి 27 ఎకరాల ల్యాండ్ కూడా ఉండడం మరొక విచిత్రమైన విషయంగా కనిపిస్తూ ఉందండి. ఎందుకంటే గతంలో 6B దేవాలయాలు అన్నీ కూడా ఈ మఠము సత్రాలన్నీ కాకినాడ డిప్యూటీ కమిషనర్ పరిధిలో ఉండాల్సిన సంస్థలుగా ఉండగా ఈ విద్యార్థి సత్రం కూడా కాకినాడ డిప్యూటీ కమిషనర్ పరిధిలో గతంలో ఉండేది. ఇటీవల దీన్ని అన్నవరం దేవస్థానానికి అడాప్షన్గా ఇచ్చారు. అంటే పాలన, మెయింటెనెన్సు, ఈ విద్యార్థుల భోజనాలు, లేకపోతే ఏ రకమైనటువంటి పరిపాలన అయినా కూడా చూడడానికి అన్నవరం దేవస్థానానికి దీన్ని అప్పచెప్పారండి. చూశారు కదా అది ఎలా పడే ఎన్ని రకాలుగా ఆపసోపాలు పడుతూ అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో ఈ విద్యార్థి సత్రం మనుగడ కొనసాగిస్తుంది అనేది మనం ఒక వెనకాల మీరు బోర్డులో చూడొచ్చు. ఎక్కడా సత్రం ఆనవాలు కూడా లేదండి. ఐపు అజ ఆనవాలు కూడా లేకుండా అయిపోయిన ఈ సత్రం మీద వచ్చేటటువంటి 27 ఎకరాల ఐవేజ్ మాత్రం అన్నవరం దేవస్థానానికి జమ అవుతూ వస్తుంది. ఆ డబ్బంతా ఏమైపోతుందో తెలియదు. మరి అన్నవరం ఈవోకి అసలు ఈ విషయం తెలుసా లేదా? తరచూ అన్నవరం ఈవోలు పూర్తి స్థాయిలో వివాదాస్పదమైనటువంటి వ్యక్తులుగా వస్తున్నారు. మొన్నటి వరకు ఆజాద్ పనిచేశారు, అంతకుముందు మూర్తి పనిచేశారు, ఇప్పుడు రామచంద్రమోహన్ ఈవో కింద వచ్చారు. అన్నవరం ఈవోల పాత్ర దీనిలో పూర్తిగా ఉండగా మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి అసలు మాకు దీనిలో ఏ ఒక్క శాతం కూడా సంబంధం ఉండదండి అని డిప్యూటీ కమిషనరు ఈ విషయం మీద మాట్లాడినప్పుడు డిప్యూటీ కమిషనర్ విజయరాజు మనతో మాట్లాడారు. నేను కొద్ది రోజుల క్రితం ఇప్పుడు మీరు చెప్తున్న అంశం ఏదైతే ఉందో నేను తిన్నగా మోడేకుర్రు గ్రామానికి వెళ్ళి నేను విచారణ చేశాను. విషయం వాస్తవమేనండి, కానీ ఈ పరిపాలన అంతా చూసి దీని మనుగడ కొనసాగిస్తూ ఇక్కడ మళ్ళీ భవనాలు పునర్నిర్మాణం చేసి లేకపోతే ఏదైనా ఒక బిల్డింగ్ వసతి లాంటిది ఏర్పాటు చేస్తూ ఈ విద్యార్థి సత్రాన్ని కొనసాగిస్తూ విద్యార్థులకి వసతి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత అంతా కూడా అన్నవరం దేవస్థానం ఈవోకు ఉంటుందండి. మా పరిధిలో గతంలో ఉండేది కానీ ప్రస్తుతం మా పరిధిలో లేదు. దీనికి అనుసంధానంగా మరొక దేవస్థానం, మరొక సత్రం కూడా పనిచేస్తోంది. చల్లపల్లి వేద పాఠశాల దగ్గరలో ఉంది. రాజరాజేశ్వరి వేద పాఠశాల అని కూడా అంటారు దాన్ని. అందులో పనిచేసేటటువంటి వేదం చదువుకునేటటువంటి విద్యార్థులకి భోజనాలు పెట్టడం కోసం ఏర్పాటైనటువంటి సత్రం ఎలా ఉంటే మరి వాళ్ళు భోజనం ఎక్కడ తింటారండి? అసలు ఇదేం పరిస్థితి అండి? ఎంత చేతకాని చవటపాలన ఇది దేవాదాయ శాఖలో ఉంది. పైగా అంటే దేవాదాయ శాఖ అనేది ఏంటంటే జీతాలు వచ్చి ప్రతి ఉద్యోగికి అధికారికి నెలాఖరికి జీతాలు వాళ్ళ జేబుల్లో పడిపోతూ ఉంటాయి కాబట్టి ఇంకా సంస్థలు ఎలా కొట్టుకుపోనివ్వండి, సత్రాలు ఎలా కొట్టుకుపోనివ్వండి, ఎవరన్నా పట్టుకుపోనివ్వండి, వాళ్ళకేం అవసరం ఉండదా?
అని భక్తులు, దాతలు, ప్రజలు ముంగండ, మోడేకుర్రు గ్రామాల నుంచి మనకు అనేక మంది ప్రజలు ఫోన్ చేసి, ఏమంటే ఈ సత్రం మనుగడ లేకుండా ఉంది కాబట్టి అధికారులకు మేము ఎన్నో ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి కనీసం మీరైనా దీన్ని పట్టించుకుని కనీసం ప్రజల ముందు ఉంచండి, వ్యవస్థ ముందు ఉంచండి. అందువల్ల అప్పటికైనా దీనిలో ఒక చలనం వచ్చి దీనిని తిరిగి పునర్నిర్మించి దీనికి ఒక వైభవాన్ని తీసుకొచ్చి విద్యార్థి సత్రాన్ని దాతల ఆశయాలకు తూట్లు పడిపోయినటువంటి ఈ పరిస్థితుల్లో వారి ఆశయాలను గౌరవించి ఇక్కడ ఒక సత్రం నిర్మించవలసిన బాధ్యత ఉందన్న విషయాన్నైనా అన్నవరం ఈవో గుర్తిస్తాడేమో, మీ ద్వారానైనా ఆ విషయం పరిశీలించండి మనకు అనేక మంది ఫిర్యాదులు అయితే చేశారు. మరొక విచిత్రమైన విషయం కూడా ఏంటంటే అన్నవరం దేవస్థానానికి అడాప్షన్లో ఉన్నటువంటి ఈ దేవస్థానంలో ఇక్కడ అసలు ఒక కనీసం ఒక బిల్డింగు, ఒక రూము, ఒక కుర్చీ కూడా ఏమీ లేనటువంటి ఈ పరిస్థితుల్లో ఇక్కడ మళ్ళీ పనిచేయడం కోసం అని చెప్పి ఇద్దరు సిబ్బంది కూడా జీతాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ఒక మహిళా గుమాస్తా ఒకరున్నారు, ఒక జంటు కూడా ఇక్కడ ఒక గుమాస్తా పనిచేస్తున్నారు. ఈ గుమాస్తాలు ఇద్దరికి కూడా తక్కువ జీతాలు ఏమి లేవండి. మహిళా గుమాస్తాకి సుమారు 80,000 రూపాయల జీతం వస్తుందట. ఈ ఎవరైతే జంటు ఉన్నారో ఇక్కడ పనిచేసేటటువంటి గుమాస్తాకి ఇక్కడ జీతం వెళ్ళట్లేని పరిస్థితుల్లో వాడపల్లి వెంకటేశ్వర దేవస్థానానికి అక్కడ అడాప్షన్ మీద వెళ్ళిపోయి అక్కడ జీతం తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది డిప్యుటేషన్ మీద వెళ్ళి. అందువల్ల ఉన్న ఉద్యోగులు ఇద్దరిలో అసలు ఈ మహిళా గుమాస్తా ఎక్కడికి వస్తుంది, ఏం పని చేస్తుందన్న విషయాల వివరాలు అయితే ఏమీ లేవు. ఆవిడ అన్నవరం వెళ్ళి పనిచేస్తుందా, సత్రానికి వచ్చి పనిచేస్తుందా అన్న వివరాలు ఏమీ లేవు. ఇంకా విచిత్రమైన విషయం అంటే ఆ మహిళా గుమాస్తా ఇదే కొత్తపేటలో 1 కోటి రూపాయలతో ఒక బిల్డింగ్ కూడా కట్టుకున్నారు మహిళా గుమాస్తా అనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఆ మహిళా గుమాస్తా కట్టుకున్నటువంటి బిల్డింగ్ ఫోటోలు కూడా మనకు ఆల్రెడీ వచ్చాయి. అందువల్ల ఇంత అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి మీరే గమనించండి. మహిళా గుమాస్తా ఇక్కడ అసలు గుమాస్తాలు దేనికండి, ఏముందండి ఇక్కడ పని, ఏం పని ఉందండి పని చేయడానికి గుమాస్తాలు దేనికండి ఇక్కడ? ఆ ప్రశ్న ఎక్కడా వేసేవాళ్ళు లేరు, ఉన్నా పట్టించుకునే వాళ్ళు లేరు. పైగా ఈ కొత్తపేట మండలంలో మనం చూస్తే కనుక రాజమండ్రి ఇన్స్పెక్టర్ మన ఎవరైతే గుర్రం ప్రసాద్ ఉన్నారో వారి ఆధ్వర్యంలోనే ఈ సత్రం వారి పరిపాలనలో నడుస్తుంటుంది. వారి సంస్థకి ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. ఒక పక్క చూస్తే కనుక ఇది కోనసీమ మండలంలోకి వస్తే ఇటు కేఎన్విడి ప్రసాద్, లేకపోతే రాజమండ్రి మండలంలోకి వస్తే కనుక ఇది రెండు జిల్లాలకి మధ్యలో ఉంది. గతంలో రాజమండ్రి అసిస్టెంట్ కమిషనర్ పరిపాలనలో ఉంది, ప్రస్తుతం కోనసీమ ఏసీ పరిపాలనలోకి వస్తుందని చెప్తూ వస్తున్నారు. అందువల్ల ఒక పక్క కోనసీమ ఏసీ, మరొక పక్క రాజమండ్రి ఏసీ, ఇద్దరు ఏసీలు ఉండగా, ఒక ఇన్స్పెక్టర్ ఉండగా, సమీపంలో మళ్ళీ అమలాపురం ఇన్స్పెక్టర్ రామలింగేశ్వరరావు పనిచేస్తుండగా, డిప్యూటీ కమిషనర్ కాకినాడ వారు అనేక సందర్భాల్లో ఈ సత్రం చుట్టూనే తిరిగినట్టుగా వారు కూడా చెబుతున్నటువంటి ఈ సందర్భంలో మరొక రిపోర్ట్ రాసి అన్నవరం ఈవోకైనా సరే రాస్తూ ఈ సత్రం బాగోగులు మీరు చూడవలసినటువంటి ధర్మం మీకు ఉంది కదా అని కాకినాడ డీసీ విజయరాజ్ని మేము అడిగామండి. ఆయన ఏం చెప్తున్నారంటే, ఏమంటే నేను డిప్యూటీ కమిషనర్ ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తిని, వారు ఆర్జేసీ ర్యాంకులో పనిచేసేటువంటి వ్యక్తికి నేను ఏ రకంగా సజెస్ట్ చేయగలుగుతానండి, లేకపోతే నేను రిపోర్ట్ పంపగలుగుతాను, అది కూడా మమ్మల్ని ఎవరు రిపోర్ట్ అడగనప్పుడు నేను రిపోర్ట్ దేని మీద రాయాలంటూ వారు కూడా మనతోటి విషయగతంగా మాట్లాడుతూ వచ్చారు. కానీ విషయాన్ని పరిశీలించి మీరు మా దృష్టిలో పెట్టారు కాబట్టి ఈ సత్రం పూర్వ వైభవం తీసుకురావడానికి మళ్ళీ తిరిగి ఇక్కడ విద్యార్థుల వసతి సౌకర్యాలన్నీ పోషణ జరిగేలాగా ఈ సత్రం మనుగడ కొనసాగిస్తూ దాత ఆశయాలని మేము గౌరవించేలాంటి ఏర్పాట్లు చేసేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ విజయరాజు మనతోటి అయితే మాట్లాడారు. తిరిగి గతంలో కొద్ది రోజుల క్రితమే ఆల్రెడీ ఈ ప్రదేశాన్ని ఒకసారి ఆయన సందర్శించినట్టు మళ్ళీ అతి తొందరలోనే మరొకసారి మీరు విషయగతంగా తెలియజేశారు కాబట్టి మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ విషయాన్ని పరిశీలిస్తామని కూడా వారు మనతో చెప్పారు. ఈ విషయం మీద ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నారో సంబంధిత ఇన్స్పెక్టర్తో మాట్లాడదామని ప్రయత్నం చేస్తే వారు ఫోన్ అయితే లిఫ్ట్ చేయటం లేదు. చాలా సందర్భాల్లో ఫోన్ చేయడం జరిగింది. మరి వెలిసిన బోర్డు మాత్రమే మిగిలి మరి కోనసీమ కొత్తపేట మోడేకుర్రు మండలంలో ఉన్నటువంటి ఈ విద్యార్థి సత్రం ఇలా ఉంటే దేవాదాయ అధికారులు పరిశీలించి అసలు మనం ఎందుకంటే చెప్పడం, పొద్దున్న లేస్తే అధికారులందరూ అక్కడే తిరుగుతుంటారు కదా. పైగా గ్రూపు సమూహ ఆలయాల దేవస్థానాల ఈవోలు అనేక మంది అదే ప్రాంతంలో తిరుగుతుంటారు. సుమారు ఇక్కడ ముంగండ గ్రామంలో ఉన్నటువంటి ఈవో శ్రీనివాసు, లేకపోతే పలివేల దేవస్థానంలో పనిచేసినటువంటి కామేశ్వరరావు, అనేక మంది ఈవోలు ఇక్కడ పనిచేస్తూనే వస్తుంటారు. పొద్దున్న లేస్తే సాయంత్రానికి ఇదే రూట్లో వెళ్తుంటారు. ఒక సత్రం 10 మందికి ఉపయోగపడేటటువంటి విధంగా దాతలు కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు దీనికి సమకూర్చారు. 27 ఎకరాల స్థలం కూడా దీనికి ఆల్రెడీ ఉంది. మరి పొలాలు ఉన్నాయి. ఈ పొలాల మీద వచ్చేటటువంటి హైవేస్ అంతా ఏమవుతుందని పరిశీలన చేయవలసినటువంటి దేవాదాయ శాఖలో ఏ ఒక్క అధికారి ఉద్యోగి నామమాత్రంగా కూడా కనబడకపోవడం మనకి విచిత్రంగా ఆశ్చర్యంగా కనిపిస్తోంది. మరి దీనిలో రెవెన్యూ రికార్డు ప్రకారం చూస్తే కనుక ల్యాండ్ ఉన్నట్టు ఖచ్చితంగా తెలుస్తోంది. ఖాతా నెంబరు 1162లో సుమారుగా ఒక 20 సర్వే నెంబర్లలో 27 ఎకరాల ల్యాండ్ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తోంది. సర్వే నెంబర్లు మనం విషయంగా చూస్తే కనుక 135/7, 145/1, 145/2 A1, 161/2, 3, 4, 5, 6, 167/2, 174, 209/10, 209/3, 209/5, 209/8, 213/5, 213/6, 222 1A, 226 8, 60/4, 60/5 అనేటటువంటి సర్వే నెంబర్లలో 27 ఎకరాల సుక్షేత్రమైనటువంటి పొలాలు పండేటటువంటి ధారాళమైనటువంటి అక్కడ పొలాలు ఉన్నాయండి. దీనికి పంట పొలాలు ఉన్నాయి. ఇందులో అయితే ఒక పంట పండేటటువంటి పొలాలు కొన్ని, రెండు పంటలు పండేటటువంటి పొలాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి దీనిలో ఇంత విశాఖతంగా ఉన్నటువంటి సమాచారాన్ని పరిశీలించినటువంటి అధికారులు ఎందుకు పరిశీలించరు? దీనిలో కస్టోడియన్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నటువంటి కమిషనర్ పాత్ర ఏంటి? అసలు కమిషనర్లు మఠాలు సత్రాలు పరిధిలోకి వస్తాయి కాబట్టి మరి హెడ్ ఆఫీస్లో ఉండేటటువంటి సెక్షన్ ఈ విషయాన్ని ఎందుకు పట్టించుకోదు? కీలక పాత్ర వహించేటటువంటి దేవాదాయ మంత్రి కానివ్వండి, ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్లు ముగ్గురికి కూడా ఈ విషయంలో బహుముఖమైనటువంటి పాత్ర ఉంటుంది. దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయంలో కూడా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళది కూడా ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది. అందువల్ల ఈ కార్యక్రమ రూపంగా వీరినందరినీ మేం కోరేది ఏంటంటే, కనీసం ఈ కార్యక్రమం చూసాకైనా మీలో ఒక చలనం వస్తే, ఒక నిజాయితీ ఉంటే, ఒక నైతికత ఉంటే, అయ్యో దాతల ఆశయాలను గౌరవించాల్సిన మనకి ఉంది, మనం దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి పౌరులు దాతలు ఇచ్చేటటువంటి డబ్బులతోటే మనం జీతాలు తీసుకుంటున్నాం అన్న తపన కానీ విజ్ఞత కానీ ఎవరికైనా ఉంటే కనుక ఈ విషయాన్ని పరిశీలించి ఈ విద్యార్థి సత్రాన్ని పునర్నిర్మించి దీనికి మళ్ళీ పాత వైభవం తీసుకురావడం ద్వారా దాతల ఆశయాలు ఏవైతే ఉన్నాయో అది గౌరవించాలని ఈ కార్యక్రమ రూపంగా కోరుతున్నాం. లేకపోతే ఏది ఎటుపోతే పోతే పోయింది, మా జీతాలు మాకు వస్తే చాలు, మా లంచాలు మాకు వస్తే చాలు, మా అవినీతి అక్రమాలు బాగానే ఉన్నాయి కదా, మేము ఎదురు చేసుకుపోతే ఉన్నాం, ఏ సత్రం ఎటుపోతే మాకెందుకని మీరు అనుకునేటటువంటి పరిస్థితుల్లో దీని మీద కంపల్సరీ మేము ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే ఏ సత్రం బాగోగుల కోసం ప్రయత్నం చేయదలిచాం. అందుకే దానికంటే ముందుగా ఉన్న విషయాన్ని అయితే దేవాదాయ శాఖ అధికారులకి విషయం తెలియజేస్తూ సమాజం ముందు కూడా ఉంచుతున్నాం. దీని మీద ఆల్రెడీ ఫిర్యాదు రూపంగా కూడా అటు దేవాదాయ మంత్రి, కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీకే కాకుండా సంబంధిత ఆర్జేసీ, డీసీ, ఏసీలకు కూడా కాపీ అయితే మేము ఫిర్యాదు రూపంగా పంపించడం అనేది జరిగింది. దీని మీద నియమిత కాలంలో చర్యలు లేని పక్షంలో విద్యార్థి సత్రం మనుగడ కోసం ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఒక పని చేయడం కోసం మేము సంకల్పించాం. ఉన్నత న్యాయస్థానాలని ఆశ్రయించడం ద్వారా తగు ఉత్తర్వులు తీసుకొచ్చైనా సరే ఈ విద్యార్థి సత్రం మనుగడ కొనసాగించేలాగా, దాతల ఆశయాలు గౌరవింపబడేలాగా మేము ప్రయత్నం చేస్తామని కార్యక్రమ రూపంగా తెలియజేస్తున్నాం. ఇటువంటిదే మరొక వివాదాస్పదమైన కార్యక్రమంలో మళ్ళీ.
Subscribe now and press the bell icon. Never miss an update.